ఓకే ఓకే ఈరోజు నేను ఒక మంచి అంకుల్ గురించి చెప్పబోతున్నా. ఆ అంకుల్ పేరు డానీ. ఏం పేరు పిల్లలు? ఆ డానీ అంకుల్ ఏం వర్క్ చేస్తారో తెలుసా? Danny uncle is a fire man. Fire man అంటే ఎవరు? Fire fighter. Yes, fire fighter అంటే ఎవరు? ఒకసారి చూడండి పిక్చర్లో, ఎవరు చెప్పాలి? ఫైర్ మ్యాన్ అంటే ఏం చేస్తారు? ఎగ్జాక్ట్లీ, ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యాయి అనుకో, అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఫైర్ ఇంజిన్లో సైరన్ వేసుకొని ఫాస్ట్గా వెళ్ళి అక్కడ ఫైర్ యాక్సిడెంట్లో ఎవరైనా చిక్కుకుపోతే వాళ్ళని రెస్క్యూ చేస్తారు. ఫైర్ ఇంజిన్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ తీసుకువెళ్ళి ఆ ఫైర్ అంతా ఆర్పేస్తారు కదా. సో ఈ డానీ అంకుల్ చాలా బ్రేవ్. ఫైర్ మ్యాన్ జాబ్ అంటే చిన్న జాబ్ అనుకుంటున్నారా పిల్లలు? ఒక్కొక్కసారి ఫైర్ మ్యాన్ ఎవరినైనా కాపాడడానికి వెళ్ళినప్పుడు ఆ ఫైర్ వీళ్ళకి అంటుకుపోతుంది, వీళ్ళ బాడీ కూడా కాలిపోతుంది. ఎప్పుడైనా ఫైర్ని ముట్టుకున్నారా? ముట్టుకున్నారా? ముట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది? కూల్గా ఉంటుంది. ఫ్రీజర్లో చేయి పెట్టినట్టు, ఏసీ వేసుకొని కూర్చున్నట్టు అలా ఉందా మీకు ఫైర్? ఎలా ఉంటుంది? బా కాలిపోయింది, అబ్బా ఫైర్ ఏంటి ఇంత వేడిగా ఉంటుందా అని అనిపించిందా అనిపించలేదా? ఫైర్లో ఒకసారి చేయి పెట్టాక మళ్ళీ పెట్టాలి మళ్ళీ పెట్టాలని ఎవరికైనా అనిపించిందా? ఒరే అనిపించిందా? అయ్యో అయ్యో అయ్యో, నీకు అనిపించిందా? ఫైర్లో చేయి పెడితే ఏమైపోతుందో తెలుసా? కాలిపోద్ది, స్కిన్ అంతా ఊడిపోద్ది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇంజెక్షన్స్ వేయించుకోవాలి కదా. ఈ డానీ అనే అంకుల్ పిల్లలు ఏం చేసేవాడు పిల్లలు? ఈ uncle fire man, fire fighter. ఒకరోజు డానీ అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండగానే ఫైర్ స్టేషన్ ఉంటుంది కదా, ఆ ఫైర్ స్టేషన్లో గట్టిగా అలారం అలారం రింగ్ అయిందనమాట. చాలా గట్టిగా రింగ్ అవుతుంది. అంటే అర్థం ఏంటంటే ఆ ఊర్లో ఏదో ఒక హౌస్ డేంజర్లో ఉందని, ఏదో ఒక హౌస్లో మంటలు వచ్చేస్తున్నాయి. ఈ డానీ అనే అంకుల్ ఎక్కడ ఉండేవాళ్ళంటే అమెరికాలో ఉండేవారు. ఎక్కడ ఉండేవారు? మనకి ఇండియాలో హౌసెస్ బ్రిక్స్తో సిమెంట్తో కడతారు కదా పిల్లలు, కానీ అమెరికాలో చాలా హౌసెస్ వుడ్తో కడతారు. దేంతో కడతారు? వుడెన్ హౌసెస్ ఉంటాయి. సో వుడెన్ హౌసెస్కి ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్ అయిందంటే చాలా త్వరగా హౌస్ అంతా కాలిపోతుంది. ఒక హౌస్లో ఫైర్ వస్తుందని ఎప్పుడైతే ఫైర్ స్టేషన్లో అలారం రింగ్ అయిందో, ఈ డానీ అంకుల్ ఇంట్లో తన పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే యూనిఫామ్ వేసేసుకొని ఫైర్ మ్యాన్ డ్రెస్ వేసేసుకొని ఫైర్ స్టేషన్కి వెళ్ళిపోయి ఫైర్ ఇంజిన్ ఎక్కేసి వాళ్ళ టీం అందరితో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంటి దగ్గరికి వెళ్ళగానే ఆ ఇల్లు ఎలా ఉందో చూడండి పిల్లలు ఒకసారి.
Oh my goodness, already fire చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఆ ఇంట్ ఇల్లు కాలిపోతా ఉంది. ఆ ఇంటి నుంచి పొగలు వచ్చేస్తున్నాయి. డానీ అంకుల్ ఆ ఇంటి బయట నిలబడి అరుస్తున్నారు, ఇంట్లో ఎవరైనా ఉన్నారా, ఇంట్లో ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉంటే బయటకు వచ్చేయండి, మీరు అక్కడే ఉన్నారంటే మీరు కాలిపోతారు, ఆ ఇంట్లో ఉన్నారంటే మీరు చనిపోతారని ఆ అంకుల్ గట్టిగా అరుస్తున్నారు. అప్పుడు ఆ ఇంటి ప్రక్కన వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉంటారండి, మమ్మీ డాడీ ఇద్దరు చిల్డ్రన్ ఉంటారు, మమ్మీ డాడీ ఇద్దరు చిల్డ్రన్ ఉంటారు. ఆ ఇంట్లో డాడీ వర్క్కి వెళ్ళిపోయారు, జాబ్కి వెళ్ళిపోయారు, కానీ ఆ ఇంట్లో వాళ్ళ మమ్మీ ఉంది, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. పాపం కదా పిల్లలు ఫైర్ యాక్సిడెంట్లో స్టక్ అయిపోయారు. ఇంట్లో వాళ్ళ డాడీ లేరు, ఇంట్లో అంతా పొగొచ్చేస్తుంది, వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవట్లేదు. డానీ అంకుల్ బయట నుండి గట్టిగా అరిచినా లోపల నుంచి ఆంటీ పిల్లలు ఏమి రెస్పాండ్ అవ్వలేదు కదా. ఇంకా డానీ అంకుల్ నేనే వెళ్దాం లోపలికని ఒక్కొక్క రూమ్లోకి ఒక్కొక్క రూమ్లోకి వెళ్ళి టార్చ్ చేసి చూస్తున్నాడు. ఇక్కడున్నారా వాళ్ళు, ఆ మదర్ ఎక్కడుంది, ఆ చిల్డ్రన్ ఎక్కడున్నారు అని ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ వెతుకుతూ ఉంటే ఆ లోపల బెడ్రూమ్లో ఆ ఆంటీ ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇలా షాక్లో ఉంది. పిల్లలు భయంగా ఉంది. ఆంటీకి ఏం చేయాలో అర్థమవట్లేదు. ఇల్లంతా పొగొచ్చేసింది, స్మోక్ వచ్చేసింది. ఆంటీ ఇలా షాక్లో చూస్తుంది. అప్పుడు డానీ అంకుల్ అంటున్నారు, మేడం లేవండి త్వరగా, మీరు ఇక్కడ కూర్చుంటే చనిపోతారు, మీరు మీ పిల్లలు చనిపోతారు, నేను మిమ్మల్ని రెస్క్యూ చేయడానికి వచ్చాను, లేవండి లేవండి అంటే ఆంటీ చాలా స్కేర్డ్గా ఉంది. పిల్లలిద్దరిని పట్టుకొని అలాగే కూర్చుని చూస్తుంది, ఏం అర్థం కావట్లేదు ఆమెకి. ఇంకా డానీ అంకుల్ ఏం చేశాడంటే, చెప్పాను కదా ఫైర్ ఫైటర్ ఫైర్ మ్యాన్ అని, ఆ ఆంటీ చేయి పట్టుకొని ఆ పిల్లలిద్దరిని ఎత్తుకొని బలవంతంగా ఆ ఇంట్లో నుంచి లాక్కొని బయటకు తీసుకొచ్చారు. Thank God, thank Jesus. వాళ్ళు సేఫ్గా బయటకు రాగానే ఆ ఇల్లు ఏమైపోయిందో చూడండి పిల్లలు ఒకసారి. వాళ్ళందరూ బయటకి రాగానే ఆ హౌస్ ఏమైపోయిందంటే లాస్ట్ చూసారా ఏమైపోయింది హౌస్ మొత్తం ఫైర్ అంటుకుపోయి ఒక్క చైరు, ఒక్క బెడ్, ఒక్క వస్తువు కూడా మిగలకుండా ఆ ఇల్లు మొత్తం యాషెస్ అయిపోయింది, బూడిద. ఒకవేళ డానీ అంకుల్ వెళ్ళకపోయింటే ఏమయ్యేది? ఏమయ్యేది? చనిపోయేవాళ్ళు. ఎంతమంది చనిపోయేవాళ్ళు? ముగ్గురు చనిపోయేవాళ్ళు. కానీ వాళ్ళ ముగ్గురిని రెస్క్యూ చేయడానికి రిస్క్ తీసుకొని చాలా ధైర్యంగా ఎవరు వెళ్ళారు పిల్లలు?
డానీ అంకుల్ వెళ్ళారు. ఆ తర్వాత ఆ ఫ్యామిలీ వాళ్ళ డాడీ ఉన్నారు కదా, వర్క్కి వెళ్ళారు. ఆ అంకుల్ వచ్చి ఆ డానీ అంకుల్ని పట్టుకొని, డానీ గారు డానీ గారు thank you so much అండి, మీరు మా ఫ్యామిలీని రెస్క్యూ చేశారు. నేను లేనప్పుడు ఇంత పెద్ద ఫైర్ యాక్సిడెంట్ నుండి నా వైఫ్ని నా చిల్డ్రన్ని మీరు కాపాడారు. మీరే లేకపోయిండుంటే నా పిల్లలు చనిపోయే వాళ్ళండి, నా వైఫ్ చనిపోయేదండి. I'm so grateful to you, I'm so thankful to you, నేను ఎప్పటికీ మీకు రుణస్థుడనే అని చాలా thanks చెప్పి ఆ అంకుల్కి వాళ్ళు గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేశారు. పిల్లలు పిల్లలు మంచి పిల్లలు అయిపోయారు. నేనేం చెప్పాను? నేను గట్టిగా చెప్తే మిమ్మల్ని ఎలా చెప్పమన్నా? మర్చిపోయారు కదా, స్టోరీలో పడిపోయి మర్చిపోయారు. ఆ డానీ అంకుల్ ఎలా అయితే డేంజర్లో ఉన్న ఆ ఫ్యామిలీని రెస్క్యూ చేయడానికి రిస్క్ తీసుకొని ఫైర్తో ఉన్న ఆ హౌస్లోకి వెళ్ళిపోయారు, ఏసై కూడా పిల్లలు మనందరము తప్పులు చేస్తూ, పాపం చేస్తూ, సాతాన్ని చూస్ చేసుకొని అబద్ధాలు ఆడుతూ, మమ్మీ డాడీ మాట వినకుండా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతూ, దొంగతనాలు చేస్తూ, పక్కన వాళ్ళని కొడుతూ గిల్లుతూ ఇష్టం వచ్చినట్టుంటే మనందరం కూడా నరకానికి వెళ్ళిపోవాలి పిల్లలు, తెలుసా? మనందరము చేసిన తప్పులకి మనం ఎక్కడికి వెళ్ళిపోవాలి? నరకానికి వెళ్ళిపోవాలి. నరకంలో ఏముంటుంది తెలుసా పిల్లలు? ఏముంటుంది నరకంలో? మంటలు ఉంటాయి. కానీ ఎలా అయితే డానీ అంకుల్ ఆ ఫ్యామిలీని వెళ్ళి రెస్క్యూ చేశారో, ఏసైకి కూడా మనందరం చాలా ఇష్టం. ఒకవేళ ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్కి మీతో ఫైటింగ్ అయిందనుకో, ఏమంటారు? నీ దోస్త్ కటీఫ్ అంటారు కదా, ఇంకా నేను నీతో మాట్లాడా, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయనంటారు. కానీ ఈ వరల్డ్లో అందరికన్నా మనకి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు తెలుసా పిల్లలు? ఆ ఏసై మన బెస్ట్ ఫ్రెండ్. మనమంటే ఏసైకి ఎంత ఇష్టం అంటే మనం ఎవ్వరము నరకానికి వెళ్ళకుండా మనందరము హెవెన్కి వెళ్ళాలని మనందరి కోసం ఏసై ఈ లోకానికి వచ్చి మన కోసం ఏసయ్య సిలువలో చనిపోయారు. ఏసయ్య మనల్ని నరకంకి వెళ్ళకుండా, నరకంలో మంటల్లో మనం కాలిపోకుండా మనల్ని ఏసయ్య రెస్క్యూ చేశారు, మనల్ని ఏసయ్య ప్రొటెక్ట్ చేశారు. ఎంతమందికి నరకానికి వెళ్ళాలని ఉంది పిల్లలు? మనకెవ్వరికీ లేదు కదా. ఎంతమందికి హెవెన్కి వెళ్ళాలని ఉంది? Very nice. మనందరం కూడా ఏసైని చూస్ చేసుకుంటే, మనందరం కూడా ఏసైను నమ్ముకుంటే, ఏసయ్య నా హార్ట్లోకి రా ఏసయ్యా, ఇంకా నేను చెడ్డ పనులు చేయను, నీకు ఇష్టం లేని పనులు చేయను, నిన్ను బాధ పెట్టను ఏసయ్యా, నా పేరెంట్స్ని నేను బాధ పెట్టనని ఏసైని మన హార్ట్లోకి ఇన్వైట్ చేస్తే మనల్ని కూడా ఏసయ్య పరలోకానికి తీసుకువెళ్తారు. మోకరించండి పిల్లలు, ప్రేయర్ చేసుకుందాం.